అమరవీరుల ఆశయాలను, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
జూన్ రెండో తారీఖున రాష్ట్ర అవతరణ రోజు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం తొలిదశ ఉద్యమంలో దాదాపుగా మూడు వందల అరవై తొమ్మిది మంది ఆత్మ బలిదానాలు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ప్రధానమైనటువంటి సమస్య భూమి సమస్య. భూమి, నీళ్లు, నియామకాలు అనేటువంటి ఒక ఏకైక లక్ష్యం. మలిదశ ఉద్యమంలో భూమి అనేటువంటిది, వెట్టి అనేటువంటిది, భూమి అనేటువంటి పరిష్కారం కావాలనేటువంటి దాంతో తొలిదశ ఉద్యమం జరిగింది. అందులో మూడు వందల అరవై తొమ్మిది మంది చచ్చిపోయారు. దాని దాని అనంతరం ఆ ఉద్యమం విరమించిన తర్వాత మళ్ళీ మలిదశ ఉద్యమం అనేటువంటి స్టార్ట్ అయింది. ఈ మలిదశ ఉద్యమంలో దాదాపుగా పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేశారు, చేసుకున్నారు. శ్రీకాంత్ చారి మొదలుపెట్టి అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా నీళ్లు నియా నీళ్లు నియామకాలు అనేటువంటి ఏ అయితే లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాలు అనేటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఏ ఒక్కడు కూడా పరిష్కారం కానటువంటి స్థితి ఉన్నది. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడింది. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ అయితే మౌలికమైనటువంటి లక్ష్యం అంశాలు ఏవైతున్నాయో, నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియామకాలు కావచ్చు, ఏ ఒక్కడు కూడా పరిష్కారం అయినటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా భూమి పరి భూమి సమస్య పరిష్కారం కావాలంటే నీళ్ళు అనేటువంటిది అవసరం. ఆనాడు ఆంధ్ర వలసవాదులు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులు మొత్తం కూడా తరలించకపోతున్నారు. వీటిని ఆపు చేయాలా, ఈ అంశ వీటికి సంబంధించినటువంటి మనం మన నీళ్లు మనకే దక్కాలనేటువంటి ఏవైతున్నాయో అవి కూడా ఈ రోజు వరకు కూడా పరిష్కారం కానటువంటి స్థితి ఉన్నది కేసీఆర్ నాయకత్వంలో. ఈ నాయకత్వ పరిష్కారం కాకపోవడం వల్ల ఈరోజు గోదావరి జలాలు కావచ్చు, మిగులు జలాలు కావచ్చు, ఈరోజు మొత్తం కూడా మళ్ళీ ఆంధ్ర పాలకుల చేతులకు పోయేటువంటి పరిస్థితి ఉన్నది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కావచ్చు, తదనంతరం టీఆర్ఎస్ మీద వ్యతిరేకంతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం నాయకత్వంలో కూడా గోదావరి జలాలు మనకు దక్కాల్సినటువంటి నిధులు ఏవైతున్నాయో ఆ నిధులు నిధులు కావచ్చు, నీళ్లు కావచ్చు, సీతారాం ప్రాజెక్టు ద్వారా దాన్ని మొత్తం కూడా మళ్ళీ ఎవరై ఎవరైతే ఉన్నారో ఆంధ్ర వాళ్ళ సవాళ్ళకు సంబంధించింది వాళ్ళ చేతులకు పోయేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొని ఉన్నటువంటి స్థితి ఉంది. కాబట్టి అప్పటికే పా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ చెప్పింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డా కానీ మళ్ళీ ఏదైతే మౌలిక అంశాలు ఉన్నాయో ఆ మౌలిక అంశాలు ప్రజలకు దక్కడం కోసం నిరంతరంగా దీర్ఘకాలికంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందనేటువంటిది కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం పోరాట దశలో కూడా గుర్తు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏ అంశాలు అయితే ఏ అంశాలకు సంబంధించింది ఏవైతున్నాయో ఆ అంశాలు సంబంధించింది తెలంగాణ నాలుగు కోట్ల జనాభాకు సంబంధించినటువంటి వాళ్ళకి దక్కేటంత వరకు కూడా సుదీర్ఘంగా వాటికి పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ లక్ష్యాలు నెరవేరేటందుకు కూడా విశాలమైనటువంటి ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. నాలుగు కోట్ల మంది కూడా అందరిని కూడా యూనిట్ చేసి భవిష్యత్తులో ఈ మౌలికమైనటువంటి అంశాలపైన ఖచ్చితంగా పోరాటం చేసినప్పుడే ఈ పరిష్కారం అవుతాయి అనేటువంటి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
సార్.